స్టార్ట్.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని చిన్నకోడూరు మండలంలో పూలమాల వేసి జరుపుకోవడం జరిగింది. మరి ఆయనను స్మరించుకోవడానికే, ఆయనను యాద్ చేసుకోవడానికే మరి ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని నెలకొల్పుకొని మరి ఆయన వర్ధంతులు కానీ జయంతులు కానీ జరుపుకుంటా ఉన్నాము. ఎందుకు అనంటే నాటి నేటి బలహీన వర్గాల తరానికి ఆయన ఒక ఆశాజ్యోతి, మార్గదర్శి. ఎందుకంటే భారతదేశంలో అట్టడుగు వర్గాల గురించి పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే పోరాట ఫలితమే ఈనాడు బలహీన వర్గాలు మరి ఉద్యోగరీత్యా కావచ్చు, అనేక రంగాలలో ముందుండి మరి అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మరి ఆయన చూపించినటువంటి బాటలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి మరి ఎన్నో హక్కుల్ని సాధించుకున్నటువంటి ఘనత, మరి వీటన్నిటికి కూడా మార్గదర్శి మరి ఈయన మన మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆయన చదువు లేనప్పుడు మరి ఏదైతే అక్షరం ఉందో, జ్ఞానం ఉందో, మరి ఇది ఇతరులు నేర్చుకోవద్దు, ఇది కేవలము బ్రాహ్మణ వ్యవస్థ దగ్గరనే మరి ఉండిపోవాలి, వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఈ యొక్క ఉచ్చారణ చేయొద్దు అని అన్ని ఆంక్షలు ఉన్ననాడు ఆయన విద్య నేర్చుకొని బలహీన వర్గాలకు విద్య నేర్పి మరి మహిళలకు కూడా ఆయన సహధర్మచారిణి సావిత్రిబాయి పూలేకు విద్య నేర్పి ఆమె ద్వారా అనేక మంది మహిళలకు విద్య నేర్పించి ఇవాళ బడులు నెలకొల్పిరు, స్కూళ్ళు నెలకొల్పిరు, ప్రభుత్వాలు కూడా ఇలా స్కూళ్ళు నెలకొల్పి అందులో బలహీన వర్గాలు కూడా టీచర్లుగా, ఉపాధ్యాయులుగా ఉండి మరి బోధన చేస్తున్నారు అని అంటే అది కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే ఫలితమే, ఆయన పోరాట ఫలితమే ఈనాడు బలహీన వర్గాల అభివృద్ధి అనేది మర్చిపోవద్దు. ఎందుకంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలేని మరి ఆయన గురువుగా ఎంచుకొని ఆయన మార్గంలో పోయి మరి ఈనాడు భారత రాజ్యాంగ నిర్మాతగా నిలబడ్డాడు అని అంటే మరి ఆయన చూసినటువంటి బాటనే, ఆయన చూసినటువంటి మార్గమే ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఈ యొక్క మన భారతదేశానికి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టినటువంటిది. మరి దీన్ని మనము పూర్తిగా మర్చిపోయినట్లయితే మరి బలహీన వర్గాలకు మనుగడ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు బలహీన వర్గాలు మరి యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, మరి సావిత్రిబాయి పూలే కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కానీ, మరి అదేవిధంగా బాబు జగ్జీవనరావు గారిని, మరి అనేక మంది ఉద్యమకారులను మనం గుర్తు చేసుకున్నటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ యొక్క జయంతి వర్ధంతిని జరుపుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.